భార్యాభర్తలుగా ఒకటైన కావ్య రాజ్, ప్రెగ్నెంట్ అయిన కావ్య ఆనందంలో అపర్ణ సుభాష్, షాక్లో అనామిక రుద్రాణి రాహుల్. ఇంతకు ఏం జరిగింది? అసలు భార్యాభర్తలుగా కావ్యరాజులు ఒకటయ్యారా? మరి కావ్య ప్రెగ్నెంట్ అయితే అనామిక రుద్రాణి రాహుల్ ఎందుకు షాక్ అయ్యారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే మాయ గురించే మేము హోటల్ దగ్గరికి వెళ్ళామంటూ కావ్య చెప్పేసరికి ఆ మాయను వదలవా అంటూ ఇంకా ఇటు రాజు అటు స్వప్న మాట్లాడగానే వదలనక్క, మామయ్య గారు తప్పు చేయలేదని అత్తయ్య గారిని మామయ్య గారిని ఒకటి చేసేంత వరకు వదిలిపెట్టను అంటూ కావ్య చాలా కోపంగా గదిలోకి వెళ్ళిపోతుంది. ఎందుకు కళావతి అంత కోపం అనగానే, నేనేం చేస్తున్నానండి, నా స్వార్థం కోసం నేను ఏదైనా చేస్తున్నానా? ఇంటి పరువు నిలబెట్టాలని అత్తయ్య గారు మామయ్య గారు సంతోషంగా ఉండాలనే కదా చేస్తున్నాను అంటూ కావ్య గదిలోంచి అయితే బయటికి రాదు. ఇంకా అలాగే కావ్య గదిలో ఉండేసరికి కావ్య తన గురించే ఆలోచిస్తుందని అపర్ణ కూడా ఆలోచిస్తుంది. రాజ్ అని పిలిచేసరికి రాజ్ అయితే వస్తాడు. చెప్పు మమ్మీ అని చెప్పాను కానీ కావ్యం తీసుకుని అలా బయటికి వెళ్ళు అని చెప్పాను కానీ ఇంకా కావ్యను రెడీ అవ్వమని బయటికి వెళ్తాడు. ఇంకా కావ్య అలా ఆలోచిస్తూ మిర్రర్ వంక చూసేసరికి ఇంకా వెనకాల రౌడీలు తరుముతూ ఉండడం, మాయ పరుగు పెట్టుకుంటూ రావడం ఇదంతా కూడా కావ్య మిర్రర్లో చూస్తుంది. ఏమండి కారు ఆపండి అనగానే ఏమైంది అని చెప్పనేసరికి మాయండి అని చెప్పాను కానీ ఇంక ఈ లోపు కారు దిగడం, మాయను పట్టుకుని ఇంకా మిగిలిన రౌడీలను కొట్టి మాయనైతే ఇంటికి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా అలా జరిగిన తర్వాత ఇంట్లో వాళ్ళంతా కూడా ఎందుకు ఇదంతా ఎందుకు చేసావని చెప్పాను కానీ ఇదంతా నేను కావాలని చేశాను, సుభాష్ సార్ నన్ను అవమానించారు, అందుకోసమని ఆయన మీద కక్ష తీర్చుకోవడం కోసం ఇదంతా చేశానంటూ సుభాష్ ఏ తప్పు చేయలేదంటూ మాయ చెప్పడంతో బాబునిచ్చైతే అక్కడి నుంచి పంపించేస్తారు. ఇంకా సుభాష్ ఇటు అపర్ణ ఇద్దరు కూడా బాగానే ఉంటారు. ఇంకా కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. కానీ అనామిక మాత్రం తట్టుకోలేకపోతుంది. ఎందుకంటే అందరూ సంతోషంగానే ఉన్నారు, కానీ కళ్యాణ్ నాతో సంతోషంగా లేడు. ఆ అప్పును మాత్రం మర్చిపోవడం లేదు. ఇంట్లో ఎంత గొడవ చేసినా ఏం చేసినా అప్పు మాత్రం మర్చిపోలేకపోతున్నాడు. అప్పునే భూమి మీద లేకుండా చేసేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు కదా అని చెప్పేసి అనామిక అయితే తన పుట్టింటికి వెళ్ళొస్తాను అత్తయ్య అంటూ ఇంకా పుట్టింటికి అయితే వెళ్తుంది. ఎందుకమ్మా ఇంత అర్జెంటుగా వచ్చావని చెప్పాను కానీ నువ్వో పని చేసి పెట్టాలి నాన్న అని చెప్పనేసరికి ఏంటమ్మా అని చెప్పి సుబ్రహ్మణ్యం అంటాడు. నువ్వు ఏం చేస్తావో తెలీదు, ఎవరిని పెడతావో తెలీదు, ఆ అప్పు మాత్రం బ్రతికుండకూడదు, చచ్చిపోవాలి అని చెప్పనేసరికి అదేంటమ్మా అని చెప్పాను కానీ అప్పు బ్రతికున్నన్ని రోజులు కూడా కళ్యాణ్ నా వాడు కాదు, అందుకనే అప్పుని చంపేయాలి అని చెప్పనేసరికి సరేనమ్మా నీ సంతోషం కోసం ఏం చేయడానికైనా వెనకాడను అంటూ సుబ్రహ్మణ్యం అయితే ఒక వ్యక్తి అంటే ఒక రౌడీల దగ్గరికి వెళ్తాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకా అప్పు ఫోటో వాళ్ళకి ఇచ్చి ఈ అమ్మాయి పలానా చోట ఉంటుందని ఇంకా చెప్పేసరికి ఇంకా అక్కడ అంతా కూడా రౌడీలు ఎంక్వైరీ చేస్తారు. ఇంకా అలా ఎంక్వైరీ చేసేసరికి దుగ్గిరాలింటి కోడళ్ళ చెల్లెలే అన్న విషయం అయితే రౌడీలకి తెలుస్తుంది. వెంటనే రాజుకైతే ఫోన్ చేస్తారు. ఎందుకంటే రాజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఒక ప్రాబ్లం వస్తే రౌడీల ద్వారా ఆ ప్రాబ్లంని రాజు అయితే క్లియర్ చేసుకుంటాడు. కానీ ఆ రౌడీలకు కూడా రాజు చాలా ఫేవర్ చేస్తాడు. ఆ రకంగా రాజ్ అంటే ఆ రౌడీలకి చాలా ఇష్టం. ఇంకా అలా దుగ్గిరాలింటి కోడలి చెల్లెలు అన్న విషయం తెలుసుకోగానే వెంటనే రాజుకి ఫోన్ చేస్తారు. ఏంటి సార్ చాలా బాగున్నారా అని చెప్పాను కానీ ఏంటి ఇన్ని రోజులకి ఫోన్ చేశావు, ఏమైనా హెల్ప్ కావాలా అని చెప్పాను కానీ లేదు సార్, ఒక మాకు దందా వచ్చిందని చెప్పనేసరికి ఏంటి ఏం జరిగిందని చెప్పాను కానీ ఇలా ఒక ఫోటో పెట్టి చంపమని చెప్పారు అని చెప్పనేసరికి ఎవరు అని చెప్పాను కానీ ఎవరనేది బయట పెట్టలేం సాబ్, కానీ ఆ అమ్మాయికి మాత్రం ప్రమాదం ఉంది, మేము చేయకపోయినా మరొకరి చేతైనా చేయిస్తారు అని చెప్పనేసరికి సరే నేను చూసుకుంటాను, ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు చాలా thanks అంటూ రాజ్ వెంటనే కనకం వాళ్ళ ఇంటికైతే వస్తారు. ఏం చేస్తున్నావు అప్పు అని చెప్పాను కానీ ఏమీ లేదు బావా, ట్రైనింగ్ ఎలాగా పూర్తి చేశాను కానీ నాకు పోస్ట్ అయితే రాలేదు అని చెప్పనేసరికి మళ్ళీ ట్రైనింగ్కి వెళ్ళు అకాడమిక్ అని చెప్పాను కానీ చాలా డబ్బులు కట్టమంటున్నారు బావా, అందుకనే నేను వెళ్ళాలని అనుకోవడం లేదు అని చెప్పనేసరికి వెంటనే రాజు అక్కడే ఉండి తనకు తెలిసిన పోలీస్ డిపార్ట్మెంట్లో పెద్ద వ్యక్తికి ఫోన్ చేయగానే సరే పంపించండి అని చెప్పాను కానీ ఇంకక్కడికైతే అప్పుని రాజే తీసుకువెళ్ళి అకాడమిక్లో జాయిన్ చేస్తాడు. అక్కడికి అప్పుకి కొంచెం డబ్బిచ్చి ఇంకా అకాడమిక్లో జాయిన్ అవ్వడానికి డబ్బులు కట్టి అప్పు బాధ్యత నాది, అప్పు పోలీస్ అయ్యేంత వరకు కూడా అప్పుకి ఏ ఖర్చు అయినా సరే నేనే పెట్టుకుంటాను, మీరు ఇది బాకీగా అనుకున్నా ఎలా అనుకున్నా మీ ఇష్టం, కానీ అప్పును పోలీస్ చేసేంత వరకు మాత్రం నేను అస్సలు వదిలిపెట్టనని చెప్పాను కానీ ఈ పట్టుదల ఉంటే నేను ఖచ్చితంగా పోలీసుని అవుతాను బావా అంటూ ఇంకా అప్పు అయితే చాలా ప్రేమగా అయితే చెప్తుంది. ఇంకా రాజు చాలా జాగ్రత్త అప్పు, నువ్వు బయట ఉండడం కన్నా అకాడమిక్లోనే ఉండడం మంచిది, నువ్వు పోలీస్ అవుతానని నాకు మాటిచ్చావు, ఖచ్చితంగా ఇది తీరాలి అని చెప్పి ఇంకా రాజు అయితే ఇంటికి వచ్చేస్తాడు. అంతా కూడా సంతోషంగా ఉంటారు. ఇంకా అపర్ణ ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి అపర్ణ దేని గురించి ఆలోచిస్తున్నావు అనగానే నేను ఇంకెవరి గురించి ఆలోచిస్తాను, కావ్య రాజుల గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పనేసరికి ఆలోచించడం కాదు ఆచరణలో పెట్టాలి, కావ్య రాజులను ఒకటి చేయాలి. ఈ సంవత్సరం కాలం బట్టి కూడా కావ్య ఎప్పుడు కూడా సంతోషంగా ఉన్నది లేదు, కావ్యను నువ్వు కూడా కోడలుగా అంగీకరించలేదు, ఇప్పుడు కావ్యను కోడలుగా అంగీకరించావు, వాళ్ళిద్దరినీ ఒకటి చేసే బాధ్యత నీదే కదా అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దామండి అని చెప్పాను కానీ సాంప్రదాయంగా మన ఇంట్లోనే శాంతి ముహూర్తం పెట్టించి వాళ్ళిద్దరినీ హనీమూన్కి పంపిద్దాము అని చెప్పాను కానీ సరేనండి మీ ఇష్టం అని చెప్పి ఇంకా వెంటనే అపర్ణ దగ్గరికి వెళ్ళి ఇంకా ఇందిరాదేవి దగ్గరికి వెళ్ళి అపర్ణ అయితే ఇందిరాదేవితో మాట్లాడుతుంది. సరే అపర్ణ, నీ ఇష్టం, నీ మాట కాదని నేను ఎప్పుడైనా అన్నానా? నీ ఇష్ట ప్రకారమే చేయించు. కావ్యరాజులు ఇద్దరు కూడా సంతోషంగా ఉంటారంటే అంతకు మించిన భాగ్యం ఏముంటుంది అని చెప్పి ఇందిరాదేవి అనగానే సరేనని పంతులు గారిని అయితే పిలిపిస్తారు. పంతులు గారిని పిలిపించడంతో ఏంటి ఎప్పుడూ లేనిది పంతులు గారు వచ్చారు, ఏదైనా శుభకార్యమా వదినా అని చెప్పనగానే అవును, కావ్యరాజులకి శాంతి ముహూర్తం అని చెప్పనేసరికి పెళ్ళై సంవత్సరం దాటిన తర్వాత ఇప్పుడు శాంతి ముహూర్తమా అని చెప్పాను కానీ ఇన్ని రోజులు ఏం జరిగిందో నీకు తెలుసు, ప్రత్యేకించి విడమర్చి చెప్పవలసిన అవసరం లేదనుకుంటా, కొంచెం నోరు మూసుకుని ఊరుకుంటే బాగుంటుంది అంటూ ఇంకా అపర్ణ గట్టిగా చెప్పేసరికి ఇంకా రుద్రాణి అయితే సైలెంట్ అయిపోతుంది. ఇంకా పంతులు గారికి మీకు అన్నీ తెలుసు కదా అని చెప్పాను కానీ తెలుసమ్మా, అన్నీ మీరు ఫోన్లో చెప్పారు కదా, శాంతి ముహూర్తమే కదా, వాళ్ళిద్దరి పేరు మీద శాంతి ముహూర్తం చూస్తాను అంటూ ఇంకా పంతులు గారు శాంతి ముహూర్తం చూసేసరికి మరుసటి రోజు సాయంత్రమే శాంతి ముహూర్తం ఉందనగానే సరే ఆ ముహూర్తాన్నే ఖాయం చేయండి అని చెప్పి ఇంకా అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇంకా శాంతి ముహూర్తం జరిగిపోయిన మూడో రోజుకి ఫ్లైట్ టికెట్స్ కూడా బుక్ చేయమని సుభాష్కి చెప్పడంతో సరే అని సుభాష్ కూడా చెప్తాడు. ఇంకా మరుసటి రోజు సాయంత్రమే అన్ని ఏర్పాట్లు కూడా అపర్ణే దగ్గరుండి చేస్తుంది. కావ్యను తనే దగ్గరుండి రెడీ చేసి ఇక మీదట నువ్వు కావ్య దూరంగా ఉండడం నాకు ఇష్టం లేదు, నేను కావ్యను కోడలుగా అంగీకరిస్తున్నాను, నువ్వు కూడా భార్యగా అంగీకరించి కొత్త జీవితాన్ని మొదలు పెట్టండి అంటూ రాజ్కి అపర్ణే చెప్తుంది. ఇంకా కావ్య రాజులు ఇద్దరు కూడా ఒకటవుతారు. ఇంకా శాంతి ముహూర్తం అయిపోయిన తర్వాత 3 రోజులకి ఇంకా సుభాష్ అయితే ఫ్లైట్ టికెట్స్ ఇచ్చి మీరిద్దరూ హనీమూన్కి వెళ్ళిరండి, ఇక్కడ ఆఫీస్ పనులన్నీ కూడా వదిలే రాజు, అక్కడి నుంచి వచ్చాక అన్నీ ఫ్రెష్గా స్టార్ట్ చేద్దువు గాని అని చెప్పాను. కానీ ఇప్పుడు ఎందుకు డాడ్ అని చెప్పనేసరికి మీ అమ్మ ఆర్డర్ వేసింది, మీ అమ్మ ఆర్డర్ వేస్తే ఖచ్చితంగా చేయాల్సిందే కదా అని చెప్పాను. కానీ ఏంటండి అని చెప్పనేసరికి ఏమీ లేదు అపర్ణ, రాజ్ వెళ్ళనంటున్నాడు అని చెప్పాను. కానీ ఏ రాజ్, మళ్ళీ నీకు బొట్టు నీ పెట్టి చెప్పాలేంటి, డాడీ చెప్తే ఒకటి నేను చెప్తే ఒకట, వెళ్ళు అని చెప్పనేసరికి ఇంకా రాజ్ కావ్య ఇద్దరు కూడా హనీమూన్కి వెళ్తారు. ఇంకా అలా వెళ్ళి ఇంకా ఒక 10 రోజులు ఉన్న తర్వాత వచ్చేసిన తర్వాత రాజ్ అయితే మళ్ళీ ఆఫీస్కి వెళ్ళడం మొదలు పెడతాడు. కళ్యాణ్ కూడా రమ్మనగానే నేను కొన్ని రోజుల తర్వాత వస్తానన్నయ్య, ఖచ్చితంగా వస్తాను, నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి అని చెప్పనేసరికి సరే అని ఇంకా రాజే రోజు ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉంటాడు. కావ్య రాజులు ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. కళ్యాణ్ మాత్రం అలా కవితలు రాసుకుంటూ అనామికకు దూరంగానే ఉంటాడు. ఇంకా ఒక రోజైతే కావ్య అందరికీ కాఫీలు ఇచ్చి ఇంకా సాయంత్రం వేళ అదే సమయానికి రాజు వస్తూ ఉంటాడు. ఇంకప్పుడే కావ్య రాజును చూసి కాఫీ తీసుకొస్తానంటూ వంటగదిలోకి వెళ్ళేసరికి వంటగదిలోనే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఏంటి రాజు కాఫీ తీసుకొస్తానని వెళ్ళిన కావ్య ఇంకా రాలేదు అంటూ ఇంకా అపర్ణ కావ్యాన్ని పిలిచేసరికి వంటగదిలోంచి ఎవరూ పలకకపోవడంతో గబగబా ధాన్యలక్ష్మి వంటగదిలోకి వెళ్ళి చూసేసరికి కావ్య పడిపోయి ఉంటుంది. అక్క కావ్య పడిపోయిందనగానే గబగబా రాజైతే వెళ్ళి కావ్యం తీసుకొచ్చి సోఫాలో పడుకోబెట్టడంతో ఇంకా వెంటనే డాక్టర్కి అయితే ఫోన్ చేసి డాక్టర్ని పిలిపించడంతో కంగ్రాచులేషన్స్ రాజ్ గారు, మీరు తండ్రి కాబోతున్నారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ కూడా సంతోషిస్తారు. ఇంకా అపర్ణ అయితే చాలా సంతోషపడిపోతుంది. కావ్యకి అప్పుడే మెలకు వస్తుంది. చాలా thanks Kavya అనగానే ఏం జరిగింది అత్తయ్య అనగానే నువ్వు నన్ను నానమ్మని చేశావు అంటూ అపర్ణ చాలా సంతోషంగా చెప్పేసరికి ఇంకా కావ్య కూడా చాలా సంతోషపడుతుంది. ఇంకా స్వప్న అయితే మొత్తానికి నువ్వు కూడా తల్లి కాబోతున్నావు అని చెప్పి స్వప్న కూడా చాలా సంబరపడిపోతుంది. ఇంకా రుద్రాణి అయితే షాక్ అయిపోతుంది. కావ్య రాజును విడదీయాలని ఎంతలా ప్రయత్నించినా కానీ ఇంకా వీళ్ళు ఒకటైపోయారు, ఇంకా తల్లి కూడా అవుతుంది, ఇంకా మా వదిన వీళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని చూసుకుంటుంది అంటూ ఇంకా రుద్రాణి అయితే అనుకుంటుంది. మరి ఇప్పుడు రుద్రాణి ఏదైనా ప్లాన్ చేస్తుందా? రుద్రాణి అనామిక చేతులు కలుపుతారా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.